బల్లిపాడు స్కూల్ నెంబర్ టూలో మరి చదువుతున్న చిన్నారుల్ని మోపిదేవి నెహ్రూ అనే టీచర్ వాడు చాలా నీచంగా, నికృష్టంగా, ఒక మృగం కన్నా హీనంగా అతని ప్రవర్తన దారుణంగా ఉంది. అది తెలిస్తే వింటే కూడా ఒళ్ళు గగ్గుర్తి పొడుస్తుంది. అటువంటి నీచమైన, అంటే అరవై సంవత్సరాల వయసు వచ్చి ఇటువంటి పనులు చేయటానికి మరి వాడికి మనసు ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. ఆ చిన్నారులు తొమ్మిది మంది పిల్లల్ని భయభ్రాంతులు చేసి వైర్లతో కొట్టి ఎప్పటికప్పుడు దారుణంగా అతను వాళ్ళని మానసికంగా ఇచ్చేస్తూ, అందులో ఒక అమ్మాయి తెగించి బయట చెప్పబట్టి ఈ విషయాలన్నీ బయటపడి అతని మీద S C atrocity case, already rape case, అలాగే అన్ని రకాల కేసులు కూడా, అంటే లైఫ్ పడే విధంగా ఆ కేసులన్నీ సుప్రీంకోర్టు లెక్కల ప్రకారంగా ఆ కేసులన్నీ కూడా డిఎస్పి గారు, సిఐ గారు పెడతాం జరిగింది.
POCSO case sir.
POCSO act ప్రకారంగా అతనికి యావజ్జీవ శిక్ష పడే విధంగా ఆ కేసులన్నీ పెట్టడం జరిగింది. ఇది అత్యంత మరి దారుణంగా అతన్ని సెక్షన్ల ప్రకారం అతని శిక్ష అర్హుడయ్యే విధంగా, చట్టం తన పని పకడ్బందీగా చేసే విధంగా, ఇంకా వేరే వాళ్ళు ఎటువంటిది ఆలోచన కూడా రాకుండా ఉండే విధంగా ప్రత్యేకించి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవటం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకళ్ళ కానీ ఆ ఆలోచన బ్రెయిన్లోకి రాకుండా ఉండే విధంగా ఈ సెక్షన్లతోటి ఈ కోస్కో చట్టం ద్వారా అతన్ని యావజ్జీవ శిక్ష పడేటట్టుగా అయ్యే విధంగా చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ చిన్నారులందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ట్రీట్మెంట్ ఇచ్చి పంపించే ఏర్పాటు చేస్తామని, ఇటువంటి మళ్ళీ జరగకుండా ఉండే విధంగా ఆయా హెచ్ఎంస్ని, ఆయా డిఓల్ని అందరినీ కూడా హెచ్చరించి అందరినీ కూడా కౌన్సిలింగ్ చేసే విధంగా, వేరే మొత్తం ఆలోచన ఎవరికి రాకుండా ఉండే విధంగా, ఒక కన్న బిడ్డల కన్నా ఎక్కువ చూసుకునే విధంగా అందరికీ కూడా కౌన్సిలింగ్ చూసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలా ఒక దారుణమైన కేసు ఒకటి మాకు రిపోర్ట్ అవ్వడం జరిగింది. బల్లిపాడు అత్తిలి మండలం బల్లిపాడు గ్రామంలో ఎంపీపీ స్కూల్ నెంబర్ టూలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి ఒక అరవై సంవత్సరాల శ్రీనివాస నెహ్రూ అనే అతను ఆ స్కూల్లో పనిచే చదువుతున్న చిన్న పిల్లలు వాళ్ళందరి మీద ఒక సుమారు తొమ్మిది మంది మీద వాళ్ళు చాలా రోజులుగా వాళ్ళు పైశాచికంగా వాళ్ళు అకృత్యాలు చేస్తున్నారని చెప్పేసి ఈవేళ వెలుగులోకి వచ్చింది. ఈ తొమ్మిది మంది పిల్లల్లో ఒక పాప ధైర్యం చేసి వాళ్ళ ఇంట్లో చెప్పడం, వాళ్ళ తండ్రి గారు కూడా ఎంతో ధైర్యంగా ముందుకొచ్చి ఆ విషయాన్ని పోలీస్ రిపోర్టు ఇవ్వడం జరిగింది. దాని మీద వెంటనే మేమంతా కూడా తక్షణంగా యాక్షన్ తీసుకున్నాం. ఇప్పుడు మినిస్టర్ గారు కూడా చెప్పినట్టు ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా ఆ, వారి డైరెక్షన్లో మొత్తం అన్ని స్కూల్స్కి కూడా మేము కౌన్సిలింగ్ చేయడం ఇవన్నీ కూడా చేస్తాము. ఇందులో నేరస్తుడికి కఠిన శిక్షలు పడేలాగా మేము అన్ని సెక్షన్లు కూడా విధించడం జరిగింది. ఇందులో పోక్సో యాక్ట్ పెట్టాము, రేప్ కేసు పెట్టాము, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టాము. వీటన్నిటిలో దర్యాప్తు కూడా పకడ్బందీగా చేసి ఎక్కడా కూడా ఎటువంటి లొసుగుకి తావు లేకుండా చేసి అతనికి కఠిన శిక్ష పడేలాగా మేము చర్యలు తీసుకుంటాం.
ముద్దాయిని రిమాండ్ తీసి అరెస్ట్ చేసి తీసుకున్నారు సార్.
దర్యాప్తు జరుగుతుందండి, చేస్తాం. ఆల్రెడీ సస్పెండ్ చేయడం జరిగింది.